యో, ఏంది నీళ్ళు ఉమ్ముస్తున్నావు నువ్వు? బుద్ధి ఉందా లేదా నీకు? ఈ నాయల్ని రమ్మన్నాను, ఇంకా రాలేదు. ఎంతసేపు అవుతుందబ్బా? వాడు వచ్చే లోపల ఒక దమ్మన్నా కొడదాం.
కాదయ్యా, కొంచెమన్నా బుద్ధి ఉందా లేదా? పార్క్లో సిగరెట్ తాగుతాను.
ఇప్పుడు ఏం పోయింది నీది? ఆ? ఎందుకు తెగ అరుస్తాండావు నువ్వు?
కాదండి, ఎవరైనా పార్క్ వచ్చేది ప్రశాంతంగా కూర్చోడానికి, వాకింగ్ చేయడానికి, ఇలా సిగరెట్ తాగడానికి కాదు.
మేము కూడా ప్రశాంతంగా సిగరెట్ తాగుదామని వచ్చిండేది. పెద్దగా మాట్లాడుతాండావు. నీలాగా నీతులు చెప్పలేక కాదు మేము. పోవయ్యా సాలు గాని.
అవునా?
యో, ఏంది నీళ్ళు ఉమ్ముస్తున్నావు నువ్వు? బుద్ధి ఉందా లేదా నీకు? ఎవరైనా అట్లా నీళ్ళు ఉమ్ముతారా?
నేను ఉమ్మిన నీళ్లు తుడుచుకుంటే పోతుంది. నువ్వు వదిలిన పొగ 10 మంది పీలిస్తే రోగాలు వచ్చి సస్తారు.
మీరు చెప్పిండేది నిజమేనండి. ఇక నుంచి నేను పబ్లిక్ ప్లేస్లో స్మోక్ చేయను. సారీ.
ఇది మీకు మాత్రమే కాదు, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా ఎంత ప్రాణాంతకమో తెలుసా మీకు? చదువుకున్న వాళ్ళు ఉన్నట్లున్నారు కదా, మీకు కూడా మేము చెప్పాలా?
సారీ అండి.